ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీమతి బెహరా కమలామ్మ గారు, ఏలూరు. అంతిమ భాగము. కమలమ్మ గారికి ఒకనాటి రేయి తాను స్వర్గస్థురాలైనట్లు, తనకు కప్పగంతుల సోదరులే అంత్యక్రియలు చేస్తున్నట్లు కనపడింది. సుబ్రహ్మణ్య శర్మ గాయత్రి దంపతులకు సంతానం కలిగినా చనిపోతుండేవారు. సుబ్రహ్మణ్య శర్మకు కారు ప్రమాదం జరిగింది. అమ్మగారి అనుగ్రహంతో బతికాడు. అమ్మగారిని సంతానం కోసం మరలా మరలా ప్రార్థిస్తే జీవితాంతం మంగళవారం ఉపవాసం దీక్ష ఇచ్చి పుత్రవతీ భవాని దీవించింది. బిడ్డ పుడుతుంది, నా పేరు పెట్టుకోమన్నది. గాయత్రికి బిడ్డ పుట్టింది. కమలమ్మ అని నామకరణం చేశారు. సుబ్రహ్మణ్య శర్మ కృతజ్ఞతలతో, అమ్మా నీ రుణం ఎట్లా తీర్చుకునేది అని ప్రార్థిస్తే కమలమ్మ గారు తమకు అంత్యక్రియలు చేయవలనని, ప్రతి సంవత్సరము ఆబ్దికం పెట్టవలనని కోరింది. తర్వాతి కాలాన ఆ కప్పగంతుల సోదరులు కమలమ్మ సత్యనారాయణ దంపతులకు అంత్యక్రియలు చేయటమే కాకుండా నేటికీ ఆబ్దికాలు పెడుతున్నారు. ఒకసారి గాయత్రి తన బిడ్డ కమలమ్మను అల్లరి చేస్తే కొట్టింది. అప్పుడు కమలమ్మ గారు కలకత్తాలో ఒక భక్తుని ఇంట్లో ఉన్నారు. 2 దినాల తర్వాత గాయత్రికి కలకత్తా నుండి జాబు వచ్చింది. ఆ జాబులో, నీవు కొట్టిన దెబ్బకు నా వీపుపై 5 ఏళ్ళు ముద్రలు పడ్డాయి. అట్లా అయితే నేను నీ దగ్గర ఉండను, వెళ్ళిపోతాను అని ఉన్నది. ఏలూరులో గాయత్రి తన బిడ్డను కొట్టిన దెబ్బ కలకత్తాలో ఉన్న కమలమ్మ గారికి తగిలిందన్నమాట. కప్పగంతుల సోదరులలో రెండవ వారైన రామారావు అవ్వయ్యారు భక్తుడు. ఆయన కమలమ్మ గారిలో అవ్వయ్యారిని దర్శించేవాడు. ఆయన భార్య వెంకటలక్ష్మికి కమలమ్మ గారు సోమవారం ఉపవాస దీక్ష ఇచ్చి ఆ కుటుంబాన్ని అనుగ్రహించారు. మూడవ సోదరుడు విశ్వేశ్వర శర్మ కమలమ్మ గారిని మాతృమూర్తిగా ఆరాధించేవాడు. కమలమ్మ గారి సంక్షిప్త చరిత్ర రచించే భాగ్యం ఆయనకు లభించింది. నాలుగవ సోదరుడు వేణుగోపాల్కు నోటిలో పుండ్లైతే అమ్మగారే తగ్గించారు. ఒకసారి కమలమ్మ గారు తిరువత్తియూర్ బాలా త్రిపుర సుందరి దర్శనానికి పోగా అక్కడ ఈమె కోసం ఎదురు చూస్తున్న అపరిమిత దంపతులు కాళ్లపై వ్రాలినారు. ఎవరు మీరంటే, మేము అమ్మవారి భక్తులం. సంతానం కోసం అమ్మను ప్రార్థిస్తే అముక దినం నాడు ముఖంపై పెద్ద బొట్టు, 2 పులిపిరికాయలతో ఒక పెద్ద ముత్తైదు వస్తుంది. ఆమెకు నమస్కరించి బొట్టు పెట్టించుకోండి, సంతానం కలుగుతుందని కలలో చెప్పింది. మీకోసం పొద్దట్టుండి ఎదురు చూస్తున్నాము, మమ్ము ఆశీర్వదించండి అని మరలా పాదాభివందనం చేశారు. కమలమ్మ గారు వారికి బొట్టు పెట్టి ఆశీర్వదించింది. వారికి ఆడపిల్ల పుట్టింది. మరొకసారి కమలమ్మ గారు కన్యాకుమారి యాత్రకు పోయి సముద్రస్నానం చేసి తోడి భక్తులతో ఇసుక తిప్పలపై కూర్చుండగా పెరుగమ్మేవాడు వచ్చాడు. కమలమ్మ పెరుగు కొని అందులో అరటిపండ్లు పంచదార కలిపి అందరికీ పంచుతుండగా ఒక తమిళ దంపతులు వచ్చి పాదనమస్కారం చేసి ప్రసాదం అడిగారు. మీరెవరంటే, మేము సంతానరహితులం. కన్యాకుమారిని ప్రార్థిస్తే ఎర్రచీర ధరించి ముఖాన పులిపిరికాయలున్న పెద్ద ముత్తైదు వస్తుంది. ఆమెకు నమస్కరించి ప్రసాదం తీసుకోండి, సంతానం కలుగుతుందని అమ్మవారు కలలో చెప్పింది. అందుకోసం మేము ఇక్కడ కాచుకొని ఉన్నాము, మమ్మల్ని ఆశీర్వదించండి అన్నారు. కమలమ్మ గారు ఆ తమిళ దంపతులకు ప్రసాదమిచ్చి ఆశీర్వదించినారు. ఆ దృశ్యం చూసిన కొందరు యాత్రికులు కమలమ్మ గారి వైపు అదో విధంగా చూస్తుంటే, ఏం చూస్తున్నారు? నేను కట్టుకున్న చీరయే గుళ్ళో అమ్మవారు కట్టుకున్నది, చూచిరండి అన్నది. వారు పరీక్షకై అమ్మవారి గుడిలోనికి పోయి చూస్తే కమలమ్మగారు కట్టుకున్న చీర గుళ్ళో అమ్మవారికి కట్టించిన చీర ఒకే తీరుగా ఉన్నాయి. సంతానార్థుల ప్రారబ్ధం బలీయమైతే వారితో అమ్మ తీర్థయాత్రలు పూజలు చేయించి ఆశీర్వదించేది, వారికి సంతానం కలిగేది. కమలమ్మ గారిది విశిష్టమైన వ్యక్తిత్వం. పిన్ననాటి నుండి భగవద్భక్తి, పెద్దల ఎడ గౌరవం, పిన్నల ఎడ వాత్సల్యం ఆమె సహజ గుణాలు. ఆమె పెద్దల్లో పెద్ద, పిన్నల్లో పిన్న. 10 మంది పిల్లలను పోగు చేసుకొని పాటలు పాడేది, ఆటలాడేది. ఆమె బాలా త్రిపుర సుందరి భక్తురాలైన ఒక భక్తురాలికి రాఘవేంద్ర స్వామి దీక్ష ఇచ్చింది. ఆమె ఏలూరులో నాగూరు బాబా వలీబాబా ఉరుసులో పాల్గొనేది. జొన్నవాడ, తిరుపతి దర్శించేది.
ఆమె భౌతిక కాలానికి తగినట్లుగా తన బిడ్డలందరికీ బాగా చదువు చెప్పించింది. ఆమె వలనే ఆమె పూజా విధానం కూడా నిరాడంబరంగా ఉండేది. ఒకసారి త్రిమూర్తులు ఉద్దబ్రాహ్మణ వేషంలో వచ్చి ఆమె ఆతిథ్యం పొంది, ఈ పీఠం అనేక కుటుంబాలకు సన్మార్గం చూపిస్తుంది అని ఆశీర్వదించిపోయారు. ఒకసారి ఆమె బస్టాండ్లో బస్సు కోసం చూస్తుంటే ఒక అపరిచితుడు వచ్చి, నీ మెడలో గొలుసు చాలా బాగుంది, నా భార్య చూస్తుందట అని అల్లంత దూరాన గల తన భార్యను చూపితే ఆమె ఆ బంగారు గొలుసు ఇచ్చేసింది. వాడు గొలుసు తీసుకుపోయి తిరిగి రానే లేదు. తెలిసిన వారు పోలీసులకు రిపోర్ట్ ఇస్తే దొంగను పట్టుకొని చితకబాదినారు. కమలమ్మ గారు పోలీస్ స్టేషన్కు పోయి వాణ్ణి విడిపించింది. ఒక బంధువు కూతురుకు పెళ్లిలో బంగారు గాజులు అనుకున్న ప్రకారం పెట్టనందున అల్లుడు పిల్లను పుట్టింటికి తరిమేశాడు. ఆ తల్లి వచ్చి తన గోడు చెప్పితే కమలమ్మగారు తన చేతికున్న బంగారు గాజులు తీసిచ్చింది. అంతటి కరుణామూర్తి కమలమ్మగారు. కమలమ్మ సత్యనారాయణ దంపతుల వానప్రస్థం కూడా చాలా విశిష్టమైంది. వారు ఒకరికొకరు నమస్కరించుకునేవారు. చివరి దినాల్లో సత్యనారాయణ గారు రాజమహేంద్రవరంలో అన్నగారి పిల్లల ఇంట్లో ఉంటూ మార్కండేయ స్వామి దేవాలయంలో తపస్సు చేసుకునేవారు. మధ్య మధ్యన ఏలూరు వచ్చి భార్యా పిల్లలను చూచిపోయేవారు. సత్యనారాయణ గారు 1972వ సంవత్సరం పరమపదించారు. కమలమ్మ గారు తనకు ఇంకా 5 సంవత్సరాలు ఆయువని ముందుగానే చెప్పినారు. 1977వ సంవత్సరం శరన్నవరాత్రులు ఆరోగ్యం బాగా లేకున్నా వైభవంగా జరిపించారు. ఎక్కువ కాలం ధ్యానంలోనే ఉండేవారు. 13/2/1977 నాడు ఒక భక్తురాలింట భోజనం చేసి వచ్చి రామారావును పంపి తాడేపల్లిగూడెంలో ఉంటున్న కూతురు సరోజినిని పిలిపించుకున్నారు. రాత్రి 10 గంటలకు అమ్మగారికి ఆయాసం వచ్చింది. ఆదినారాయణమూర్తి అనే భక్తుని పిలిపించుకున్నది. సమయము ఆసన్నమైంది, పైనుండి పిలుపు వచ్చింది అంటూ పద్మాసనస్థయ్యి బ్రహ్మరంధ్రం భేదించుకొని కమలమ్మగారు ప్రాణం విడిచింది. అది పింగళనామ సంవత్సరం మార్గశిర శుద్ధ చవితి మంగళవారం రాత్రి. మర్నాడు కప్పగంతుల సోదరులు ఆమెకు అంత్యక్రియలు శాస్త్రోక్తంగా చేశారు. అమ్మగారు చాలా దినాల ముందే తమ శరీరం పోయినా తాము ఆ పీఠంలోనే ఉండి భక్తులను రక్షిస్తుంటామని చేసిన వాగ్దానం నిలుపుకున్నారు.
జాలమ్మ అనే భక్తురాలికి కలలో కనపడి పూజాపీఠానికి తీసుకుపోయి చూస్తుండగా పీఠంలోని విగ్రహాలలో ఆమె లీనం కావటం, ఆసుపత్రిలో ప్రసవించిన తమ మనుమరాలు పద్మశ్రీకి కనపడి మనుమణ్ణి ఎత్తి ముద్దాడి మైలపడ్డాను, కాశీకి పోయి గంగాస్నానం చేసి వస్తానని తిరోహితురాలు కావటం వంటి సంఘటనలు అమ్మ ఏలూరు పీఠంలో నిత్యనివాసం చేస్తున్నదనటానికి కొన్ని నిదర్శనాలు. ఇంకా మహంకాళి ఆదినారాయణమూర్తి, దేవులపల్లి హేమలత, ఆకెళ్ల చిట్టెమ్మ, పోతుకూచి ఫుల్లాబ్జాక్షి, చెరుకూరి సీతాలక్ష్మి, బండారు అన్నపూర్ణ, పోతుకూచి లక్ష్మీనారాయణ ప్రభుతి భక్తులెందరో కమలమ్మ గారు సదా తమను నమ్మిన వారి ఇంట వెంట జంటగా ఉండి యోగక్షేమాలు చూస్తున్నారనటానికి నిదర్శనాలు. కమలమ్మ గారు ఏలూరు ప్రతాప విశ్వేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలోని పెంకుటింట్లో అలనాడు స్థాపించిన శ్రీ త్రిపుర సుందరి పీఠం ఈనాడు కమలాంబికా ముక్తిధామంగా ప్రసిద్ధం. అమ్మగారి ముగ్గురు బిడ్డలలో పెద్ద కూతురు రేవతిని తన తమ్ముడు గాంగేయ నరసింహం గారికిచ్చి పెళ్లి చేశారు. అమ్మగారి రెండవ కూతురు త్రిపురాంబ బ్రహ్మచారిణి. మూడవ కూతురు లక్ష్మీ సరోజినికి నిడమర్తి నారాయణరావు గారితో పెళ్లి జరిగింది. ఈ దంపతుల సంతానం ముగ్గురు కూతుళ్ళు, ఇద్దరు కుమారులు. పెద్ద కుమార్తె రత్నబాల గారే తమ అమ్మమ్మ జీవితం రాసిన ధన్యురాలు. కమలమ్మ గారి తర్వాత ఆమె రెండవ కూతురు బ్రహ్మచారిణి త్రిపురాంబ గారే పీఠం బాధ్యత వహించారు. థియోసాఫికల్ సొసైటీ వారి పాఠశాలలో ఉపాధ్యాయునిగా ఉంటూ తమ సర్వస్వం ధారపోసి పీఠాన్ని ఇతోధిక వైభవంతో కాపాడారు. పీఠం మొదట పెంకుటింట్లో ఉండేది. ఇప్పుడు త్రిపురాంబ తదితర భక్తుల కృషితో డాబాగా మారింది. త్రిపురాంబ గారు తమ సోదరి కూతురు సుంకేసుల రత్నమాలకు ఆధ్యాత్మిక సాధనలో మార్గదర్శకురాలై పీఠ నిర్వహణ బాధ్యతను అప్పగించారు. రత్నబాల గారు అమ్మ పేరుతో శ్రీ శ్రీ రత్న కమలాంబికా సేవా ట్రస్ట్ నెలకొల్పి పీఠం కార్యక్రమాలు శ్రద్ధాభక్తులతో చేస్తున్నారు. శరన్నవరాత్రులలో వేల భక్తులు పాల్గొంటారు. శుక్రవారాలు వందల భక్తులు కుంకుమార్చనలు చేస్తారు. ప్రతి సంవత్సరం భక్తులు కమలాంబిక ఆరాధనోత్సవాలు చేస్తున్నారు.
కమలాంబిక షోడశోపచార పూజలు అనుదినం పీఠంలో జరుగుతూనే ఉన్నాయి. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.